హాయ్ అండి, welcome back to Praveena's world. ఈరోజు చాలా రోజుల తర్వాత లాంగ్ వీడియో పెడుతున్నానండి. అది ఏంటో తెలుసా? mango pickle, మామిడికాయ ఊరగాయ. చూసారా ఎలా ఉందో? వెరీ కలర్ఫుల్. ఫస్ట్ టైం వెరైటీగా నువ్వుల నూనెతో చేశానండి. చాలా బాగుంటుంది అని చెప్పారు టేస్ట్, అందుకని ఎలా ఉంటుందో ఒకసారి ట్రై చేశాను. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో
స్మెల్ భలే వస్తుంది
కదా, అదిరిపోయింది అసలు. చూస్తే నోరు ఊరిపోతుంది. వేడి వేడి అన్నంలో వేసుకొని తిన్నామంటే కేక, ఇంక అసలు నెయ్యి వేసుకొని తిన్నామంటే. నువ్వులు హెల్త్కి మంచిది కదా. మా ఫ్రెండ్ ఒక అక్క చెప్పిందనమాట, నువ్వుల నూనెతో చేస్తే చాలా టేస్టీగా ఉంటుందని. ఇంక చెప్పడమే ఆలస్యము, మా హస్బెండ్ తెచ్చేసాడు నువ్వుల నూనె. ఇంక తేవడం ఆలస్యం, అసలు స్టార్ట్ చేసేసాను పచ్చడి. అలా తేవడం నేను స్టార్ట్ చేయడం అంతా జరిగిపోయింది చక చక చక. హస్బెండ్ గానుగ నుంచి ఆర్గానిక్ ఆయిల్ ప్యూరు నువ్వుల నూనె. ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేసేస్తాను, చూసేయండి, లేట్ ఎందుకు. ఓకేనా friends, let's begin the video.
పైకి.
మామిడి ముక్కలన్నీ కోసుకొని చిన్న చిన్న ముక్కలు చేసుకున్నాను. ఇంట్లోకే కదా, ఎందుకు పెద్ద పెద్ద ముక్కలు చేస్తే మళ్ళీ పచ్చడి ఎక్కువ వేస్ట్ అయిపోతుందని. ఇప్పుడు ఆవాలు, మెంతులు, కల్లుప్పు కలిపి పొడి చేసుకున్నానండి. చూడండి, మిక్సీ పట్టేసాను. కల్లుప్పు, మెంతులు ఆవాలు ఫ్రై చేసుకున్నానండి. కొంచెం ఆవాలు మెంతులు చిట్టుపట్లాడేంత వరకు ఉంచుకొని తర్వాత కల్లుప్పు వేసి మిక్సీ పట్టుకున్నాను. కొంచెం పక్కన పెడతాను. ఫస్ట్ ఇది కలిపేసుకున్నాం. గంటి తెచ్చుకొని చేత్తో కలిపెడుతున్నాను నేను. అట్టుంటుంది కారము, ఎర్ర కారం, గుంటూరు కారం చల్లార్చాను. చూడండి,
ఉండు, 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 ఒక నిమిషం.
1 లీటర్ అండి నువ్వుల నూనె. నువ్వులు హెల్త్కి మంచిదండి, ఆ ధైర్యంతోనే నువ్వుల నూనెతో పెడుతున్నాను. వావ్, వెరీ కలర్ఫుల్, జిగట జిగటగా ఉంది నూనె, బాగుంది. ఉప్పు చూసుకొని మళ్ళీ వేసుకోవాలండి. మళ్ళీ థర్డ్ డే ఫిఫ్త్ డే అట్లా కలుపుకుంటాం కదా పచ్చడి ఒకసారి. నూనె కూడా సరిపోయింది, ఇంకొంచెం ఉంది, అది కూడా పోసేస్తాను. నీళ్లు తగలకుండా అన్నీ కరెక్ట్గా టిప్స్ ఫాలో అయ్యామంటే 1 ఇయర్ వరకు చెడిపోకుండా ఉంటుందండి పచ్చడి. చూసారా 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 నా పచ్చడి, గుంటూరు కారం చాలా కలర్ఫుల్గా ఉంది. ఈ మెంతి పొడి కూడా వేసేస్తాను. చాలా స్పైసీ అండి ఈ కారము, భలే కారం ఉంది అది. కూరల్లోకైతే ఒక్క స్పూన్ వేసుకున్నా సరిపోతుంది అది, అంత కారం ఉంది. నోరు ఊరిపోతుందండి. ఎవరికన్నా కావాలంటే మా ఇంటికి వచ్చేయండి వచ్చి, లేకపోతే ఆర్డర్ పెట్టుకోండి వచ్చి. Praveena's world ఛానల్లోకి వచ్చి మెసేజ్ పెట్టండి పచ్చడి కావాలన్న వాళ్ళు. ఇప్పుడు ఏమండి వెల్లుల్లి తీసుకుంటారు అట్లా? వెల్లుల్లి చక్కగా పొట్టు తీసి ఒలిచి పెట్టేసానండి. ఇప్పుడు దీంట్లో వేసుకుందాం పెద్ద పెద్ద పాయలు. చూసారా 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 చూసారా, పచ్చని చేలల్లో పూసేటి పువ్వుల తావుల్లో నవ్వుల నేరుకు నడిచేద్దాము. నాకు రాదండి, రోజుకు 10 సార్లు వింటాను కానీ గుర్తులేదు.
ఏది నువ్వుల నూనెతో పెట్టడం వల్ల ఏమోనండి పచ్చడి చాలా జిగటగా భలే ఉంది, స్మూత్గా ఉంది పచ్చడి. ఏమండి ఉప్పు చూస్తారా? అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయండి ఈసారి. కారం చెప్పాను కదా, నషాలానికి ఎక్కుతుంది. మూడో రోజు మళ్ళీ ఉప్పు కలుపుతానండి. ఇప్పటికైతే కరెక్ట్గా సరిపోయింది ఉప్పు. ఉప్పు, నూనె, కారం కరెక్ట్గా ఉండాలండి. ముక్కలన్నీ బాగా మునగాలి, అప్పుడు బాగుంటుంది. అప్పుడు చూసుకొని మళ్ళీ ఒకసారి మనం ఉప్పు కారం తగ్గితే కారం, ఉప్పు తగ్గితే ఉప్పు కలుపుకోవచ్చు. Very nice, very tasty. చూసారా ఎంత సింపుల్ ఊరగాయ పట్టడం.